నాపై నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి సమస్యలను త్వరితగతిన తీర్చేందుకు శాయశక్తులా కృషి చేస్తున్నట్లు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గం 5వ డివిజన్లోని దాసరివాడ ప్రాంతంలో డివిజన్ కార్పొరేటర్ పోతుల శ్రీమాన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి సమక్షంలో పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్యే పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా మాటలు చెప్పటం కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేతల్లో చూపిస్తుందని అన్నారు. నియోజకవర్గ సమస్యలను త్వరితగతిన తీర్చేందుకు కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో డివిజన్ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటూ మీకు ఇక్కడ ఏ అవసరాలు ఉన్నాయో రేషన్ కార్డు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఇప్పుడే చెప్పిన అమ్మవారి పోచమ్మ గుడి అభివృద్ధిలో కూడా తప్పకుండా నా వంతు బాధ్యతగా నేను నెరవేరుస్తానని చెప్తున్నాను. ఇక్కడ దీన్ని కూడా ఈ కమ్యూనిటీ హాల్ కూడా మరి రిపేర్ చేయటమా లేకపోతే రూమ్ చేయటమా, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల మనం ఏమి కూడా ముట్టుకునే పరిస్థితి ఉండదు. నేను ఇక్కడ తప్పకుండా మీరు ఏదైతే ఆశించిండ్రో అవన్నీ కూడా శ్రీమన్కు కార్పొరేటర్కు కేటాయించి ఈ యొక్క దాసరివాడ దళితులు అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే దళితులు. అది మీరందరికీ తెలుసు. ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు. ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ ఉందంటే దళితవాడలే ఉంటుంది. వెనకటికి కూడా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీతో ఉండండి. మీకు తప్పకుండా గతంలో ఈ 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏవైతే చేయలేదో అవన్నీ కూడా తప్పకుండా నేను చేసి 2-3 నెలల లోపట్నే నేను చేసి చూపిస్తాను. నేను సంవత్సరమో 2 సంవత్సరాలు చెప్పట్లే. మాయ మాటలు చెప్పి ఓట్లు దున్నుకొని పోవడం అవసరం లేదు మనకు. పొద్దుగా లేచి ఇక్కడ కలిసి తిరిగేవలసిన వాళ్ళం, కష్ట సుఖాల్లో పాలు పంచుకునే విధంగా మీ అందరికీ తోడు శ్రీమన్ ఉన్నాడు, శ్రీమన్ తోడుగా నేనుంటా. మీరందరూ కలిసికట్టుగా యూనిటీగా ఉండండి. ఎవరిని కూడా ఇక్కడికి మాది ఇన్నోళ్ళు ఏం చేసేదో నిలదీయండి. మీరు ఎవరిని వస్తే వాళ్ళు 10 ఏళ్లలో చేయలేనిది 3 నెలల్లో మనం చేసి చూపిస్తున్నాం. ఇవాళ శ్రీమన్ రోడ్లు పెట్టిండు. ఇప్పుడు నేను చెప్తున్నా, గుడికాడ కూడా ఇక్కడ మీరు అడిగిన అన్ని కూడా తప్పకుండా నేను ఎమ్మెల్యేగా తప్పకుండా నెరవేర్చి చూపిస్తాను మాటిస్తూ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి వచ్చినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా నా తలుపు పెట్టండి, తప్పకుండా మీ వెను వెంట ఉంటా అని చెప్పి మనవి చేస్తూ.